2025 సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com సందర్శించండి. వృశ్చిక రాశి 2025 వార్షిక ఫలితాలు. 2025 సంవత్సరం వృశ్చిక రాశి వారికి కొత్త అవకాశాలు, సవాళ్లు, ఆత్మ పరిశీలన మరియు ఆర్థిక వృద్ధిని అందిస్తుంది. శని, రాహువు మరియు గురువు గోచారాలు ఈ సంవత్సరం మీ జీవితంలోని ప్రధాన రంగాలకు ప్రభావం చూపిస్తాయి. ఈ సంవత్సరాన్ని విజయవంతంగా ఆస్వాదించేందుకు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగం, జాబ్ ప్రథమ భాగం, శని కుంభరాశి, నాలుగవ ఇల్లు కుటుంబ జీవితం మరియు ఉద్యోగ బాధ్యతల మధ్య సమతుల్యత సాధించాల్సిన అవసరం ఉంది. సహోద్యోగులు మరియు జీవిత భాగస్వాములతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవటం ఉద్యోగ వృద్ధికి దోహదపడుతుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టేందుకు మంచి కాలం. గురువు వృషభ రాశి, ఏడవ ఇల్లు బృందం లేదా భాగస్వాములతో కలిసి పనిచేసే అవకాశాలు వస్తాయి. నెట్వర్కింగ్ మీకు ప్రయోజనం అందిస్తుంది. ద్వితీయ భాగం, శని మీన రాశి, ఐదవ ఇల్లు సృజనాత్మకత, ప్రేమ సంబంధాలు మరియు పిల్లల సంబంధ సమస్యలు వ్యక్తిగత జీవనంలో ప్రతికూలతను కలిగించవచ్చు. గురువు మిథున రాశి, ఎనిమిదవ ఇల్లు ఉద్యోగ సంబంధ ప్రతికూలతలు, ఊహించని ఆటంకాలు ఎదురుకావచ్చు. చిట్కా: ఈ కాలంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. నమ్మకమైన వారితోనే సహకారం చేయండి. ఆర్థికం ప్రథమ భాగం, గురువు వృషభ రాశి, ఏడవ ఇల్లు స్థిరమైన ఆదాయం, పెట్టుబడుల వృద్ధి ఉంటుంది. రియల్ ఎస్టేట్, విలువైన ఆస్తుల కొనుగోలుకు అనుకూల కాలం. ద్వితీయ భాగం, గురువు మిథున రాశి, ఎనిమిదవ ఇల్లు ఆర్థిక ఖర్చులు పెరగవచ్చు. ఊహించని ఖర్చులకు సిద్ధంగా ఉండాలి. చిట్కా: పెద్ద పెట్టుబడులకు జాగ్రత్త వహించండి. సరైన ఆర్థిక ప్రణాళిక అవసరం. కుటుంబం ప్రథమ భాగం, కుటుంబంలో ఐక్యత, ప్రేమ పెరుగుతుంది. కొత్త వివాహాలు లేదా పిల్లల విషయంలో శుభ ఫలితాలు కనిపిస్తాయి. ద్వితీయ భాగం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అభిప్రాయ భేదాలు రావచ్చు. చిట్కా: ఓపికతో వ్యవహరించడం ద్వారా సమస్యలు పరిష్కరించగలుగుతారు. ఆరోగ్యం ప్రథమ భాగం, ఆరోగ్యం బాగుంటుంది.
ధ్యానం, వ్యాయామం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ద్వితీయ భాగం, రాహు గోచారం వల్ల మానసిక ఒత్తిడి, అనారోగ్య సమస్యలు రావచ్చు. చిట్కా: క్రమబద్ధమైన జీవనశైలిని పాటించండి. ధ్యానం, యోగా వంటివి చేయండి. వ్యాపారం ప్రథమ భాగం, వ్యాపార విస్తరణ, కొత్త భాగస్వామ్యాలకు అనుకూల కాలం. వ్యాపారంలో నూతన ప్రణాళికలు అమలు చేయడానికి మంచి సమయం. ద్వితీయ భాగం, పోటీదారుల నుండి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. చిట్కా: వ్యాపార నిర్ణయాల విషయంలో జాగ్రత్త వహించాలి. విద్య ప్రథమ భాగం, చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు అనుకూల కాలం. ద్వితీయ భాగం, నష్టపరిచే ధోరణి, అహంభావం చదువుపై ప్రభావం చూపవచ్చు. చిట్కా: ఉపాధ్యాయుల మార్గదర్శకత్వంలో చదువును కొనసాగించండి. పరిహారాలు: శనికి పరిహారాలు. ప్రతి శనివారం శని స్తోత్రాలు పఠించండి. హనుమాన్ చాలీసా పఠనం చేయండి. గురువు పరిహారాలు. ప్రతి గురువారం బృహస్పతి స్తోత్రాలు పఠించండి. గురు చరిత్ర పఠనం చేయండి. రాహు పరిహారాలు. ప్రతిరోజు దుర్గా సప్తశతి పారాయణం చేయడం లేదా దుర్గాదేవి పూజ చేయండి. రాహు కేతు మంత్ర జపం చేయండి. సారాంశం: 2025 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థిరత్వం, వృత్తి వృద్ధి మరియు కుటుంబ శ్రేయస్సుకు అనుకూలంగా ఉంటుంది. కొన్ని ప్రతికూల పరిస్థితుల్లో ఓపిక, క్రమశిక్షణ మరియు జాగ్రత్తతో వ్యవహరిస్తే విజయాలను పొందగలుగుతారు. 2025 సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com వెబ్సైట్ను సందర్శించండి. 10 భాషల్లో రాశి ఫలాలు, 100 సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.